అందరికీ నమస్తే. Graduate quota M L C election counting సంబంధించిన ఒక మేజర్ అప్డేట్ తెలిసింది. ఆల్రెడీ కౌంటింగ్ స్టార్ట్ అయింది. సాయంత్రం నాలుగున్నర ఐదు గంటలకు స్టార్ట్ అయింది కౌంటింగ్. అప్పటిదాకా ప్రాసెస్ అదే జరిగింది. అవన్నీ వేరు చేయడము, పార్టీల వారీగా అభ్యర్థుల వారీగా వేరు చేయడము, యాభై రెండు మంది అభ్యర్థులు ఉన్నారు కదా, అన్ని అభ్యర్థుల వారీగా వేరు చేయడము ఆ బ్యాలెట్ని, తర్వాత వాటిని అన్నింటినీ మళ్ళీ కట్టలు కట్టడం, పీస్ పీస్ కట్టలు కట్టాలి, ట్వంటీ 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 పీస్గా కట్టాలి. అవన్నీ కట్టిన తర్వాత కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. అట్లా ఐదున్నర ఐదు ఐదున్నర టైంలో కౌంటింగ్ స్టార్ట్ అయింది. ఇంకా మొత్తం తొంభై ఆరు టేబుల్స్ ఉన్నాయి. ఒక్కొక్క టేబుల్లో ఒక్కొక్క రౌండ్లో వెయ్యి బండిల్స్ కౌంట్ అవుతూ ఉంటాయి. వెయ్యి ఓట్లు వెయ్యి ఓట్లు కౌంట్ అవుతుంటాయి. మొత్తం ఒక రౌండ్ పూర్తయితే ఆల్మోస్ట్ తొంభై ఆరు వేల ఓట్లు కౌంటింగ్ పూర్తవుతుంది. నాలుగు లక్షల చేంజ్, ఫోర్ ల్యాక్ చేంజ్ ఓట్లు పోలైనాయి కాబట్టి ఆల్మోస్ట్ నాలుగు రౌండ్లలో ఈ కౌంటింగ్ పూర్తవుతుంది. అయితే అది ఓన్లీ మొదటి ప్రాధాన్యత ఓటుకు సంబంధించి. ఆ మొదటి ప్రాధాన్యత ఓటులో కొంత తీన్మార్ మ‌ల్ల‌న్న‌కు మొగ్గు చూపుతున్నట్లుగా కనిపిస్తుంది ఫస్ట్ ప్రియారిటీ ఓటులో. సేమ్ రాకేష్ రెడ్డి, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి కూడా తీన్మార్ మల్లన్నకు వెనుకనే ఉన్నాడు, దూరంగా లేడు. అయితే రాకేష్ రెడ్డికి వేసిన ఓట్లలో కొన్ని ఓట్లు చెల్లుబాటు కాలేదని తెలుస్తున్నది. లేకపోతే ఇద్దరు సమానంగా ఉండేవాళ్ళు అనేది కూడా చెప్తూ ఉన్నారు ఫస్ట్ ప్రియారిటీ ఓట్లో. ఫస్ట్ రౌండ్లో మొత్తం నల్గొండ జిల్లాకు సంబంధించిన కౌంటింగ్ జరుగుతుంది. తర్వాత మళ్ళీ వరంగల్, తర్వాత ఖమ్మం, ఇవన్నీ కూడా నెక్స్ట్ నెక్స్ట్ రౌండ్లలో రాబోతున్నాయి. నల్గొండ కౌంటింగ్లోనే Teenmar Mallanna versus B R S candidate Rakesh Reddy మధ్య టగ్ ఆఫ్ వార్ నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక తర్వాత అశోక్ సార్కు బాగా ఓట్లు పడ్డాయని చెప్తున్నారు. వీళ్ళిద్దరి తర్వాత నల్గొండ జిల్లాకు సంబంధించిన కౌంటింగ్లో అశోక్ సార్కి మంచి ఓట్లు వచ్చినట్టుగా చెప్తున్నారు. ఇక నెక్స్ట్ మిగతా క్యాండిడేట్స్ అంతా కూడా సీరియల్లో ఉన్నారు. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, నల్గొండ జిల్లా కాబట్టి తీన్మార్ మల్లన్నకు మంచి ఓట్లు వచ్చినాయి, నో డౌట్. కానీ నల్గొండ జిల్లాలో కూడా రాకేష్ రెడ్డికి మంచి ఓట్లు పడింది అన్న సమాచారం మనకు తెలుస్తుంది. అశోక్ సార్ కూడా నల్గొండ జిల్లాకు సంబంధించిన వ్యక్తే కాబట్టి కాంగ్రెస్ పడే ఓట్లే అశోక్ సార్ చీల్చిండా అన్న అనుమానం ఒకటి కలుగుతుంది. అశోక్ సార్ పడ్డ ప్రతి ఓటు సెకండ్ ప్రియారిటీ ఓటు అటు తీన్మార్ మల్లన్నకు రాకేష్ రెడ్డికి ఇద్దరికి చీలిపోయి ఉన్నాయి, ఇద్దరికి చీలిపోయినట్టుగా మనకు కనిపిస్తుంది. కాబట్టి నల్గొండ జిల్లా వరకు ఇద్దరి మధ్య కాంగ్రెస్ క్యాండిడేట్ బీఆర్ఎస్ క్యాండిడేట్ మధ్య ఫస్ట్ ప్రియారిటీ ఓటైనా సెకండ్ ప్రియారిటీ అయినా టగ్గ వారే ఉంటుంది. ఇక నెక్స్ట్ వరంగల్, హనుమకొండ, తర్వాత అటు ఖమ్మం ఈ ఓట్ల కౌంటింగ్ జరగబోతుంది. అక్కడ ఎట్లా పడాయో తెలియదు ఓట్లు, అక్కడ ఓటింగ్ బట్టి ఆ రిజల్ట్ ఉండే అవకాశం ఉంది. ఫస్ట్ ప్రియారిటీ ఓటులో గెలిస్తేనే తీన్మార్ మ‌ల్ల‌న్న గెలుస్తాడు.
సెకండ్ ప్రియారిటీకి కౌంటింగ్ పోయిందంటే తీన్మార్ మ‌ల్ల‌న్న ఆల్మోస్ట్ రిస్క్లో పడ్డట్టే. నేను అదే చెప్తున్నా ఉదయం నుంచి. ఫస్ట్ ప్రియారిటీ ఓట్లు గెలవడం అంటే పడ్డ ఓట్లలో, వ్యాలిడ్ ఓట్లలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ పోల్ కావాలి. ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఒక లక్ష ఓట్లే వ్యాలిడ్ ఓట్లు అయితే లక్షలో యాభై వేలకు పైన ఓట్లు పోల్ అయితేనే, ఆ ఓట్లు వాళ్ళకు పడితేనే ఫస్ట్ ప్రియారిటీ ఓట్లు ఎవరైనా గెలుస్తారు. తీన్మార్ మ‌ల్ల‌న్నైనా ఏ అభ్యర్థికైనా ఫస్ట్ ప్రియారిటీ ఓట్లో యాభై పర్సెంట్ దాటితే వాళ్ళు గెలిచినట్టుగా భావిస్తారు. ఒకవేళ ఫస్ట్ ప్రియారిటీ గెలవకపోతే సెకండ్ ప్రియారిటీ ఓట్లు తీన్మార్ మ‌ల్ల‌న్న‌కు తక్కువగా పడ్డాయి. ఆ ఓట్లు రాకేష్ రెడ్డికో ప్రేమేందర్ రెడ్డికో ఇంకెవరికో ఎక్కువ పడినట్టుగా మనం ఖచ్చితంగా మనకున్న అంచనా. కాబట్టి సెకండ్ ప్రియారిటీ ఓటుకు పోయిందని అంటే తీన్మార్ మ‌ల్ల‌న్న గెలుపు అవకాశాలు సన్నగిల్లుతున్నట్టుగా మనం లెక్కించాల్సి ఉంటుంది. బహుశా ఈరోజు అర్ధరాత్రి వరకు ఈ ఫస్ట్ ప్రియారిటీ ఓటు కౌంటింగ్ జరుగుతుంది. ఆల్మోస్ట్ అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట వరకు ఫస్ట్ ప్రియారిటీ ఓటు జరుగుతుంది. ఒకవేళ గెలిచే అవకాశం ఉంటే, గెలిచే రిజల్ట్ ఏమన్నా వస్తే, ఎవరు గెలిచినా మనకు ఫస్ట్ రౌండ్లో గెలిచే సందర్భం కనుక ఉంటే మనకు twelve thirty one o'clock అర్ధరాత్రి రిజల్ట్ తెలిసే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఫస్ట్ ప్రియారిటీలో తేలకపోతే సెకండ్ ప్రియారిటీ ఖచ్చితంగా కౌంటింగ్ ఉంటుంది. సెకండ్ ప్రియారిటీ లెక్క తేలాలంటే మాత్రం రేపు మార్నింగ్ ఎనిమిది తొమ్మిది గంటలకు బహుశా టిఫిన్ టైం తర్వాత నాష్టా చేసిన తర్వాత తెలిసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ చాయ్ టైం అని, టిఫిన్ టైం అని కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి కొంత డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ప్లస్ షిఫ్ట్ల వారీగా తొమ్మిది వందల మంది ఉద్యోగులు షిఫ్ట్ల వారీగా పనిచేస్తూ ఉన్నారు ఆ కౌంటింగ్ కోసం సిబ్బంది. కాబట్టి ఆ షిఫ్ట్ మారేటప్పుడు కూడా కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది. కాబట్టి రేపు పది గంటల తర్వాత ఒకవేళ సెకండ్ ప్రియారిటీ ఓటు కనుకపోతే రేపు పది గంటల తర్వాత ఆ రిజల్ట్ తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎనీవే ఇప్పటిదాకా నల్గొండకు సంబంధించిన కౌంటింగే జరుగుతుంది. ఇంకా ఇంకా చాలా టైం ఉంది. దాదాపు ఒక రౌండ్ పూర్తి కావడానికి అంటే తొంభై ఆరు టేబుల్ల మీద ఒక్కొక్క టేబుల్ మీద వెయ్యి ఓట్లు లెక్క పెట్టనీకే దాదాపు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇంకా నాలుగు రౌండ్లు అంటే మీరు లెక్క వేసుకోవచ్చు ఎప్పటిదాకా పూర్తవుతుందో. అక్కడ బాక్సులు వాళ్ళకు వచ్చిన ఓట్లు అన్ని బాక్సుల్లో వేస్తూ ఉంటారు. తీన్మార్ మ‌ల్ల‌న్న‌కు వచ్చిన ఓట్లు అన్ని ఒక బాక్సులో వేస్తుంటారు. ఇంకొక సెకండ్ క్యాండిడేట్కి వచ్చిన ఓట్లు ఒక బాక్సులో వేస్తారు. థర్డ్ క్యాండిడేట్లో వచ్చిన బాక్స్ ఒక దాంట్లో, అన్ని బాక్సులు వేస్తుంటారు. మనకు ఆ బాక్సుల్లో వేసినప్పుడే ఆల్మోస్ట్ ఎవరెవరికి ఎట్లెట్లా ఓటు పడిన అర్థమైపోతూ ఉంటుంది. అక్కడ బాక్సుల్లో నే బాక్సుల్లో ఉన్న ఓట్లను చూస్తూ ఉంటే అంత ఈజీగా ఎవరు గెలిచే అవకాశం అయితే కనిపిస్తలేదు. అంత టైట్ ఫైట్గానే కనిపిస్తుంది. చూద్దాం రిజల్ట్ ఎవరు గెలుస్తారో. Please subscribe signal T V.